జగన్మోహన్ రెడ్డి ఏ మంచి పని చేసినా వెంటనే విమర్శల దాడి ప్రారంభమవుతుంది. విమర్శల దాడి ఎక్కువైన కొద్దీ జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని ప్రభావం ప్రజల మీద ఎక్కువగా ఉన్నదన్న అభిప్రాయం పరిశీలకుల్లో ఉంది. నిజానికి ప్రజల్లో కూడా ఉన్నది. అంటే ఎక్కువ విమర్శిస్తున్నాడంటే ప్రజలకు ఎక్కువ మంచి జరిగింది అని ప్రజలు భావిస్తున్నారు. అందువల్ల మీడియా విశ్వసనీయత కూడా గణనీయంగా తగ్గిపోయింది. గణనీయంగా తగ్గిపోవటం వారికి ఆందోళన కలిగిస్తున్నది. అయినా కానీ వారి ఆర్థిక ప్రయోజనాల దృష్ట్యా ఆ విష ప్రచారాన్ని మానటం లేదు. ట్యాబ్లపై ఈనాడు వ్రాసిన కథనం మీద రకరకాల వ్యాఖ్యానాలు వస్తున్నాయి. రామోజీ నడిపిస్తున్న రమాదేవి స్కూల్లో ట్యాబులు లేకుండా విద్యాబోధన జరుగుతుందా అన్న ప్రశ్న లేవనెత్తుతున్నారు. అక్కడ విద్యార్థులు వాడుతున్నప్పుడు పేదంటి పిల్లలు వాడితే తప్పెలా అవుతుంది అన్న ప్రశ్న లేవనెత్తుతున్నారు. ఈ ట్యాబులు ప్రభుత్వం సరఫరా చేసిన ట్యాబులు చాలా సురక్షితమైనది. విద్యార్థుల మెదళ్లకు పదును పెట్టేలా పాఠ్యాంశాలు, విద్యాపరమైన కంటెంట్ మాత్రమే ఉంటుంది. దీనికి లాకింగ్ వ్యవస్థ కూడా ఉంటుంది. నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇతరత్ర విధానాలతో తప్పుగా వినియోగించినా లాక్ అయిపోతుంది. విద్యార్థులు ట్యాబ్లను నిర్దేశిత పాఠ్యాంశాలకు తప్ప విద్యేతర అంశాలకు వాటిని వినియోగించకుండా ప్రభుత్వం అనేక జాగ్రత్తలు తీసుకుంది. ప్రతి ట్యాబ్లోనూ మొబైల్ డివైస్ మేనేజ్మెంట్ ఏడిఎంను పొందుపరిచింది. దీనివల్ల విద్యార్థులకు అవసరమైన ఐదు యాప్స్ మాత్రమే పనిచేస్తాయి. అంతేకాక నిర్వహణ, మరమ్మతుల విషయంలో కూడా విద్యాశాఖ స్పష్టమైన ఎస్ఓపిని నిర్దేశించుకుంది. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా బలవంతంగా ట్యాప్ను రీ ట్యాబ్ను రీసెట్ చేసి మరో యాప్ డౌన్లోడ్ చేసేందుకు ప్రయత్నిస్తే ఇంటర్నెట్ కనెక్ట్ అయిన వెంటనే ఆ ట్యాబ్ లాక్ అయిపోతుంది. దీన్ని అన్లాక్ చేయాలంటే సంబంధిత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మాత్రమే చేయగలుగుతారు. వారు కూడా గూగుల్ అథెంటికేటర్తో వచ్చి వారికి వచ్చిన ఓటీపీ ద్వారా మాత్రమే తిరిగి ఓపెన్ చేయగలరు. ట్యాబ్ నిర్వహణలో మూడంచెల రక్షణ వ్యవస్థను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ట్యాబ్స్లో లోపాలు వస్తే సరిచేయడానికి ప్రతి పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులకు సాంకేతిక శిక్షణ ఇచ్చారు. హార్డ్వేర్ సమస్యలను సరిదిద్దేలా గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్కు శిక్షణ ఇచ్చారు. లోపాలు ఉన్న ట్యాబ్ను విద్యార్థి లేక తల్లిదండ్రులు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్కు అందజేస్తే రసీదు ఇచ్చి మూడు రోజుల్లో వాటిని బాగు చేసి తిరిగి ఇస్తున్నారు. ఇంతటి పటిష్టమైన రక్షణ వ్యవస్థ, నిర్వహణ వ్యవస్థ ఉన్న ట్యాబులపై రామోజీ పత్రికలో విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి. ఇటువంటి పిచ్చి ప్రేలాపన ఆ పత్రిక తప్ప మరో పత్రిక చేయదన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు ప్రపంచ స్థాయి పోటీకి తట్టుకునేలా మలచడంతో పాటు మెరుగైన విజ్ఞానం పొందేందుకు ట్యాబులను ఇవ్వాలన్నది వైసీపీ ప్రభుత్వ ఆకాంక్ష. అందుకోసమే ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబులను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. విద్యార్థులకు పాఠాలను సులభంగా అర్థం చేసుకునేందుకు పునశ్చరణ, మెరుగైన బోధనతో భాగంగా వీటిని పంపిణీ చేస్తున్నారు.
ఇవి వారికి ఇంటర్ వరకు ఉపయోగపడతాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు బైజూస్ కంటెంట్తో ఒక ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ట్యాబ్లను గత ఏడాది డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రభుత్వం పంపిణీ చేసింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఒకటిన ఈ ఏడాది మరో నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల ట్యాబ్లను ఈ నెలలో సరఫరా చేస్తుంది. సరిగ్గా ఇటువంటి ఇనిషియేటివ్ ఏది తీసుకున్నా దుష్ప్రచారం మొదలు పెడుతుంది పచ్చ మీడియా ప్లస్ పచ్చ పార్టీ. గత ఏడాది ట్యాబుల పంపిణీ కోసం ఆరు వందల అరవై కోట్లను ఖర్చు చేశారు. పిల్లలు పాఠాలు నేర్చుకునేందుకు వీలుగా బైజూస్ యాప్ డిక్షనరీ, సందేహాల నిష్పత్తికి మరో యాప్, ఏపీ ఈ పాఠశాల యాప్లను ట్యూబ్ ట్యాబ్లలో ఇన్స్టాల్ చేసే విద్యార్థులకు, టీచర్లకు శిక్షణ ఇచ్చారు. ఈ ఏడాది నుంచి విద్యార్థులు వారికి ఇష్టమైన విదేశీ భాష నేర్చుకునేందుకు డ్యులింగో యాప్ను అదనంగా చేర్చారు. దేశవ్యాప్తంగా ఏ పోటీ పరీక్షనైనా ఎదుర్కొనేందుకు వీలుగా విద్యార్థులు సన్నద్ధమయ్యేందుకు ఈ ట్యాబ్స్ను అందించారు. ఇప్పటికే ఎన్ఎంఎంఎస్ జాతీయ పరీక్షల్లో చాలామంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. వారికి ఏటా పన్నెండు వేల చొప్పున నాలుగేళ్ల పాటు మెరిట్ స్కాలర్షిప్ లభిస్తోంది. విద్యార్థులు ఆన్లైన్లో చదువుకోవాలంటే చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది. దీనివల్ల విద్యార్థులు చేర్చుకునేందుకు చాలా నేర్చుకునేందుకు చాలా సమయం పడుతుంది. దీనికోసం నిష్ణాతులైన ఉద్యోగులతో కంటెంట్ తయారు చేసి ట్యాబ్స్లో అప్లోడ్ చేశారు. ఇన్ని పురోగామి చర్యలు తీసుకుంటే గుడ్డివాడు చూడలేని విధంగా, కనులుండి చూడలేని గుడ్డివాడులా కొన్ని మీడియా సంస్థలు వ్యవహరిస్తున్నాయి.